పగిలిన గ్లాసు పవన్ రాకతో అతికేనా నెల్లూరులో పవన్ ప్రచార ఫలితం? వర్గపోరుతో ముక్కలైన నెల్లూరు జనసేనకు జిల్లా నాయకత్వం లేని క్రమంలో శుక్రవారం నాడు ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పర్యటన ఆసక్తికరమైంది. నెల్లూరు జిల్లాతో అనుబంధం ఉన్న జనసేన నేత కుటుంబానికి అనుకున్నంతగా జిల్లాలో ఆ పార్టీకి అనుకూల వాతావరణం లేకపోవడం, గత రెండేళ్లుగా జిల్లాలో జనసేనను బలపరచాలని పవన్ చేస్తున్న ప్రయత్నాలు ఏమాత్రం ఫలిస్తున్న దాఖలాలు లేవు. ఈ క్రమంలో ఆయన నెల్లూరు పర్యటన ఎన్నికల బరిలో ఉన్న తెలుగుదేశం నేతలకి ఏ మేరకు సహకరిస్తుందన్నది ఆసక్తికరమే. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ నెల్లూరు, కావలి ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించినా కనీస స్థాయిలో అభ్యర్థులకు ఓట్లు లభించలేదు. కేవలం కావలిలో మాత్రం పసుపులేటి సుధాకర్కు అత్యధికంగా పదకొండు వేలపైనే ఓట్లు దక్కాయి. ఈ క్రమంలో నెల్లూరు జిల్లా నుంచి జనసేన ఒక ఒక సీటైనా పొత్తులో పోటీ చేస్తుందని భావించగా, ఎందుకనో జిల్లాలో పోటీపై పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టలేదు. పసుపులేటి సుధాకర్ లాంటి నాయకుడు ఉండి ఉంటే ఖచ్చితంగా కావలిలో ఆ పార్టీకి అవకాశం దక్కి ఉండేదని భావన. ఇప్పటికీ జిల్లాలో చంద్రబాబు మూడు దఫాల ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించగా, తాజాగా పవన్తో కలిసి చంద్రబాబు మరోసారి ప్రచారానికి వచ్చారు. జిల్లా కేంద్రంలోని ముఖ్య నేతలు మనుక్రాంత్ రెడ్డి, వినోద్ రెడ్డి ఘర్షణ పడి చెరొక పార్టీ అంచుల్లో చేరిపోగా, పవన్ అభిమానులు నాయకత్వం లేక చెల్లా చెదరైపోయారు. నెల్లూరు తర్వాత అంతంత మాత్రమే ఉన్న కావలిలో కూడా జనసేన ముక్కలు చెక్కలైంది. జనసేన నేతలు ఎవరు పార్టీకి వారు ఇరు పార్టీ నేతలతో వ్యక్తిగత ప్యాకేజీలు తీసుకుని స్వార్థంతో వ్యవహరిస్తున్నారని కావలిలో అభిమాని రఘువర్మ రెబల్గా పోటీ చేసేందుకు కూడా సిద్ధమయ్యారు. ఈ పరిస్థితిలో జనసేన ఓట్లను తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా బదిలీ చేయడంలో పవన్ కళ్యాణ్ పర్యటన ఏ మేరకు సహకరిస్తుందన్నది ఆలోచించాల్సిన విషయం. ఏ మేరకు సహకరిస్తుందన్నది ఆసక్తికరమే. పవన్ సభను విజయవంతం చేయడంలో జనసేన కంటే తెలుగుదేశమే కీలకమైంది.